నమస్తే, News on Face ప్రత్యేక కథనం. సో ఇప్పుడు ప్రపంచమంతా ఒకటే విషయానికి మాట్లాడుకుంటున్నాయి. అది ఏంటంటే America trade war, America Bharat మధ్యన జరుగుతున్న ఈ ట్రేడ్ వార్ విషయం. అసలు అమెరికాకి విరుద్ధంగా వెళ్తున్న దేశాలు అందరూ కూడా ఒకే నినాదాన్ని అందరూ తీసుకొస్తున్నారు. అది ఏంటంటే కనుక డాలరేషన్ అండ్ డీ డాలరేషన్. అంటే ఈ విషయంలోకి నేను వెళ్ళే ముందు ముందుగా మన దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఫారెక్స్ అంటే ఏంటి, ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఫారెక్స్ అంటే రిజర్వ్ బ్యాంక్ చేసే రిజర్వ్స్ని ఫారెక్స్ అంటారు. అంటే ఫారెక్స్ అంటే ఫారెన్ కరెన్సీ అన్నమాట. ఈ రిజర్వ్స్ అంటే ఏంటి? రిజర్వ్స్ అంటే మన ఇంట్లో సాధారణంగా మనం డబ్బులు సేవ్ చేసుకుంటాం కదా, అంటే మనిషి వాళ్ళ కెపాసిటీని బట్టి ఒక వెయ్యి రూపాయలు ఐదు వేలు ఎంతో సేవ్ చేసుకుంటాం కదా. అలానే రిజర్వ్ బ్యాంక్ కూడా మనకి దేశానికి ఉన్న ఖర్చులకి పోను మిగిలిన అమౌంట్ని సేవ్ చేస్తుంటుంది. దాన్ని రిజర్వ్స్ అంటారు. రిజర్వ్ బ్యాంక్ చేసే రిజర్వ్స్, దాన్ని ఫారెక్స్లో చేస్తాం. ఆ ఫారెక్స్ సేవింగ్స్ ఇప్పుడు ఉన్న లెక్కల ప్రకారము మన దేశంలో ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ ఎంతో మనం తెలుసుకోవాలి. అవే ఎంత ఉందంటే కనుక దాదాపు డెబ్బై నాలుగు బిలియన్ డాలర్స్గా ఉంది. అంటే డాలర్స్లోనే ఎందుకు కొలుస్తారంటే డాలర్ అనేది స్టెబిలిటీగా ఉంటుంది కాబట్టి ఫారెక్స్ని డాలర్స్లోనే కొలుస్తారు. సో ఈ మొత్తం డెబ్బై నాలుగు బిలియన్ బిలియన్ డాలర్స్ని ఫారెక్స్ని దాన్ని మళ్ళీ మూడు విభాగాలుగా తీసుకోవాలి. ఆ మూడు విభాగాలు ఏంటంటే ఒకటి డాలర్స్, రెండోది గోల్డ్, మూడోది ఐఎంఎఫ్. ఈ డెబ్బై నాలుగు బిలియన్ డాలర్స్ను ఏదైతే మనం ఫారెన్ రిజర్వ్ ఫారెక్స్ రిజర్వ్స్ అంటున్నామో దాంట్లో ఆరు వందల పదహారు బిలియన్ డాలర్స్ డాలర్స్గానే ఉంది. ప్లస్ అరవై ఐదు బిలియన్స్ గోల్డ్ రూపంలో ఉంది, పద్దెనిమిది ఐఎంఎఫ్ రూపంలో ఉంది. సో మనము ఈ డాలర్ని ఎందుకు స్టేబుల్ అంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాలంటే దీన్ని ఈ స్టెబిలిటీ డాలర్కి ఎందుకు ఉంటుందంటే దీన్ని తెలుసుకోవాలంటే మనం ఇంకొక మూడు విషయాలు తెలుసుకోవాలి. ఏదైనా ప్రోడక్ట్ ఆ దాని రేటు ఎలా పెరుగుతుంది, ఎలా జరుగుతుందంటే డిమాండ్ అండ్ సప్లై. అంటే డిమాండ్ ఉండి సప్లై బాగుంటే అది స్టేబుల్గా ఉంటుంది. అదేవిధంగా డిమాండ్ ఎక్కువగా ఉండి సప్లై తక్కువగా ఉంటే దాని విలువ పెరుగుతుంది. అదేవిధంగా డిమాండ్ తక్కువగా ఉండి సప్లై ఎక్కువ ఉంటే దాని విలువ తగ్గుతుంది. సో ఇప్పుడు డాలర్ విలువ పెరగడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా డాలర్ సప్లై అనేది అమెరికా చేతిలో కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఆ సప్లై తగ్గి డిమాండ్ పెరగడంతో రోజు రోజుకి డాలర్ విలువ పెరుగుతూనే ఉంది. ఇప్పుడు మనం యాస్టీస్గా చూసుకుంటే అరౌండ్ ఎయిటీ సెవెన్ రూపీస్గా డాలర్ను మనము చూడొచ్చు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా కనుక మనం క్రూడ్ ఆయిల్ కానీ ఇది కానీ వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఒక డాలర్కి దాదాపు ఎనభై ఏడు రూపాయలు మనం ఇస్తున్నాం. అదే కనుక ఇప్పుడు నేను చెప్పాను కదా మన డీడాలరైజేషన్, డీడాలరైజేషన్లో మనము డాలర్కి బదులుగా మనం ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నామంటే మన ఇండియా తీసుకోబోతున్న మూవ్ ఏంటంటే కనుక రూపీస్ని ఎక్స్చేంజ్గా వాడాలి. ఈ రూపీని తీసుకుంటే మనకే దాని రేటు ఈ డాలర్ విలువని ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు డాలర్కు బదులుగా మేము మా కరెన్సీని వాడతాము, అదేవిధంగా ఇండియా రూపాయిని యాక్సెప్ట్ చేస్తాము అంటుంది. సో దీనివల్ల మన ఆర్థిక అభివృద్ధి కూడా చెందుతుంది. అదేవిధంగా దాన్ని ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. ఆర్థిక నిపుణులు ఏమంటున్నారంటే మన దగ్గర దాదాపు ఫారెక్స్ రిజర్వ్స్లో దాదాపు ఆరు వందల పదిహేను బిలియన్ డాలర్స్ మన దగ్గర ఉన్నాయి. సో మనం ఏదైతే ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకుంటున్నామో దానికి డాలర్స్ని ఇచ్చామనుకోండి, అంటే సప్లైని మనమే చేసామనుకోండి, సో అప్పుడు డాలర్ విలువ తగ్గే అవకాశం ఉంది. ఆ తగ్గడము దాదాపు ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు ఒక డాలర్కి ఎనభై ఏడు రూపాయలు ఇస్తున్నాం కదా, అది దాదాపు ఒక డాలర్కి డెబ్బై ఐదు నుంచి డెబ్బై రూపాయలకి కూడా పడే అవకాశం ఉంది. సో అందుగురించే ఇప్పుడు ఇండియా ప్రస్తుతము మూవ్ ఏ విధంగా తీసుకుంటుందంటే గోల్డ్ని ఎక్కువగా పర్చేస్ చేస్తుంది. అంటే ఏదైనా దేశాలు, ప్రపంచ దేశాలు కరెన్సీ స్టేబుల్గా ఉండాలి అంటే బంగారం విలువలు పెరగాలి. బంగారం విలువలు ఎప్పుడైతే ఆర్బీఐ దగ్గర కానీ మన దేశాల దగ్గర కానీ పెరుగుతాయో అప్పుడు కరెన్సీ స్టేబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు మనకి రూపాయి విలువ తరగడానికి కూడా కారణం ఏంటంటే మనము డాలర్స్ రిజర్వ్స్ ఎక్కువ ఉన్నాయి, బంగారపు రిజర్వ్స్ తక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ పది శాతం అనమాట. అంటే ఆరు వందల పదహారు ఎక్కడ, అరవై ఐదు ఎక్కడ, సో ఆల్మోస్ట్ పది శాతం మాత్రమే మనకి రిజర్వ్స్లో గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి. అంచేత ఇప్పుడు ఆర్థిక నిపుణులు కానీ భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు మనం తీసుకుంటున్న మూవ్ ఏంటంటే ఇప్పుడు గోల్డ్ నిల్వలు ఎక్కువగా పెంచుకుని మనము ఆర్థికంగా మన రూపాయి విలువ పెరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దీనివైపే ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు అడుగులు వేస్తుంది. కానీ ఇప్పుడు అమెరికా అమెరికా కూడా గోల్డ్ చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ అది బహిర్గతం చేయట్లేదు. ఎందుకు బహిర్గతం చేయట్లేదు, ఎందుకు అది లెక్కలు చూపకుండా కొంటుంది అంటే అది గోల్డ్ విలువలు కనుక ఆ ఏదైతే గోల్డ్ అమెరికా కొంటుందో దాన్ని బయట కనుక లెక్కల్లో చూపిస్తే ఇప్పుడు దాదాపు ఐఎంఎఫ్ లెక్కల ప్రకారము థర్టీ సిక్స్ ట్రిలియన్స్ అమెరికా అప్పుల్లో ఉంది. అది కనుక చూపిస్తే వెంటనే ఐఎంఎఫ్ వచ్చి అమెరికా మీద పడుతుంది. ఫస్ట్ నీ థర్టీ సిక్స్ ట్రిలియన్ నువ్వు అప్పు ఉంది కదా, ఫస్ట్ దాన్ని తీర్చు, ఎందుకంటే నీకు గోల్డ్ విలువ నిల్వలు ఎక్కువ కొంటున్నావు కాబట్టి నీకే డబ్బులు ఉన్నాయి, ఫస్ట్ ఆ అప్పు తీర్చు అంటుంది అనే ఉద్దేశంతో అమెరికా వచ్చేసి గోల్డ్ నిల్వలు కొంటున్నా కూడా, గోల్డ్ పెంచుకుంటున్నా కూడా అమెరికా బహిర్గతం చేయట్లేదు. సో నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఒకటే, మనము ఎప్పుడైతే గోల్డ్ నిల్వలు పెంచుకుంటామో అప్పుడు ఈ డాలర్ మీద మనకు రూపీకున్న ఆ ఇది ఏదైతే ఉందో అది మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. సో దయచేసి మీ అభిప్రాయాన్ని మీరు నా అభిప్రాయంతో ఎంతవరకు ఏకీభవిస్తున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఆర్థిక నిపుణులు కూడా అందరూ ఒకటే మాట అంటున్నారు, గోల్డ్ బయింగ్ చాలా మంచిది అని. అందుకే మీరు చూస్తూనే ఉండొచ్చు, ఈ మధ్య కాలంలో బంగారం విలువ రోజు రోజుకి పైకి ఎగబారుతుంది. దానికి రీజన్ నేను చెప్పాను కదా, ఎప్పుడైతే మన ఇండియా ఈ మూవ్ తీసుకుంటుందో అప్పుడు మన గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో thank you friends, మరో నే మంచి ఇంట్రెస్టింగ్ విషయాలతో మళ్ళీ కలుసుకుందాం.